ఇరవై ఒకటవ తేదీ ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలంలో శుక్రవారం ఉదయం పది గంటల ప్రాంతంలో ప్రభుత్వ హెల్త్ సెంటర్లో యాదమరి ఎంఎల్హెచ్పీలకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ వర్కర్లకు పల్స్ పోలియో ప్రోగ్రాంపై శిక్షణ కార్యక్రమం, తదుపరి ర్యాలీ, మానవహారం, పల్స్ పోలియోపై ప్రతిజ్ఞ డాక్టర్ అనిల్ కుమార్ నాయక్ మరియు సిహెచ్ఓ శ్రీనివాసమూర్తి హెల్త్ ఆఫీసర్లచే ఈ కార్యక్రమాన్ని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ వైశ్యాస్ లక్ష్మీపతి, సెల్వరాణి, సురేంద్ర, అంగన్వాడీ సూపర్వైజర్ భవానీ, ఎంఎల్హెచ్పీలు భాను ప్రియ, విష్ణుప్రియ, సౌందర్య, సుష్మిత, దిల్షాద్, దివ్య మరియు ఏఎన్ఎంలు ప్రభావతి, స్టాఫ్ నర్స్ శైలజ, ఫార్మసిస్ట్ పిరింబారి, ల్యాబ్ టెక్నీషియన్, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఆదివారం ఉదయం నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని, ప్రతి ఒక్క బిడ్డను కూడా పల్స్ పోలియో వేపించే విధంగా చర్యలు చేపట్టాలని వారికి తగు సూచనలు జారీ చేసినట్టు వారు పేర్కొన్నారు.
పోలియో ముక్త భారత్, పోలియో ముక్త భారత్, పోలియో ముక్త భారత్, పోలియో ముక్త భారత్. నిండు నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి.
అంటే మన కంట్రీలో మనం పక్కాగా చేస్తున్నాము, దాంట్లో ఏ ఎటువంటి డౌట్ లేదు. కానీ మనకు నైబరింగ్ కంట్రీస్ నుంచి మనకు ఎక్కడ ఏం ఇష్యూస్ ఉన్నా కూడా అక్కడ నుంచి మనకు ఇన్ఫెక్షన్ ట్రాన్స్మిట్ అవుతాయని ఒకే ఒక రీజన్తో మనం చాలా పకడ్బందీగా చేయడానికి చూస్తున్నాం. ఎందుకంటే అటు సైడ్ నుంచి డెవలప్ కాని కంట్రీస్ అవి, అక్కడ నుంచి సింగిల్ కేసు వచ్చినా కూడా మనకు బార్డర్ క్రాస్ అయ్యి వచ్చినా కూడా మనకు ప్రాబ్లమాటిక్ వస్తాయి. కాబట్టి ఈ రిస్క్ మనం తీసుకోకుండా మనం we are doing at every year మనం చేస్తూ పోతూ ఉంటాం. దీంట్లో మనకు మ్యాక్సిమం కవరేజ్ మనం అవేర్నెస్ అందరికి ఇచ్చేసాము, అందరూ యూటిలైజ్ చేసుకుంటున్నారు. కానీ మిస్ అయిపోయే పీపుల్ ప్రతిసారి మిస్ అవుతుంటారు. మన టార్గెట్ టోటల్ కవరేజ్ అనేది ఫస్ట్ బూత్ టైంలో చేసుకుంటూ మిస్ అయిన పీపుల్ని మనకు first and second second and third day we have to cover hundred percent plus. Hundred percent plus అంటే ఎవరు వచ్చినా కూడా మీరు సెంటర్లో వాళ్ళు వీళ్ళు మన మన ఏరియా మన జ్యూరిడిక్షన్ కాకుండా ప్రతి ఒక్కరికి వేయండి. అందులో మార్కింగ్ కూడా మీరు వ్యాక్సిన్ చేసిన తర్వాతనే మార్కింగ్ చేయాలి. ఒక లైన్ అప్ వచ్చేసారు, అందరికి వ్యాక్సిన్ చేసేసి మిస్ అయ్యారంటే చాలా ప్రాబ్లమాటిక్ ఉంటుంది. అండ్ ఇది కూడా పబ్లిక్ కూడా నేను నాకు చెప్తున్నది ఏంటంటే మ్యాక్సిమం వాడుకోండి. మీరు ఎక్కడ ఉన్నా ఎక్కడ పోతున్నా కూడా మీరు వ్యాక్సిన్ చేసుకోవచ్చు. దయచేసి మేము కూడా మార్క్స్ చూస్తుంటాము, ఎక్కడ పిల్లలు ఉన్నారో వాళ్ళ.